హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు దోసకాయ మెత్తాలు చేస్తున్నానండి. ఇది నూనె పెట్టుకున్నాను, ప్యాన్ పెట్టుకొని నూనె వేడయింది. ఇట్లా ఒట్టి జీలకర్ర వేస్తున్నాను నేను, ఇంకేం వేయలేదు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఒక ఆనియన్స్ వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసాను. ఇవి త్వరగా మగ్గితే కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ తర్వాత మనం రుచి చూసుకొని వేసుకుందాం. కొంచెం పసుపు, టమోటో, ఒక కాయ టమాటా వేస్తున్నానండి. కొంచెం మగ్గనిద్దాము. కొంచెం ధనియా పౌడర్ వేద్దాము.
మనం శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని, కడుక్కొని హాట్ వాటర్తో సాల్ట్ వేసి కడుక్కొని నానబెట్టుకున్న మెత్తాళ్ళు వేసేస్తున్నాను. అవి కొంచెం నూనెలో వేగనిద్దాము. ఒక 2 నిమిషాల్లో నూనెలో మగ్గిద్దాము. కారం వేసుకున్నాము. స్పూన్ చిన్నది కాబట్టి 1.5 స్పూన్ వేసుకున్నా కారము. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. తర్వాత దోసకాయ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ 2 నిమిషాలు మగ్గనిద్దాము. కొంచెం చింతపండు తీసుకొని నేను పులుసు వేసుకున్నాను అండి. కొంచెం నిమ్మకాయ సైజు కాడికి ఇంకా తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే టమాటా వేసాము, దోసకాయ వేసాము, పులుపు ఉంటుందని కొంచెం మెత్తాళ్ళు పులుపు వేసుకుంటే బాగుంటుందని కొంచెం అంటే కొంచెం వేసేసాను నేను. దీంట్లో కొన్ని వాటర్ కొట్టుకుందాము. వాటర్ కూడా కొన్ని వేసానండి, సరిపోతాయి మనకి. ఒక 5 నిమిషాలంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి మనకి ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కండిషన్ అంటే కొంచెం ఆరిపోయేసరికి మనకి దగ్గర అవుతుంది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకుందాము. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి.
లేకపోతే ఈ సింక్లో నీళ్ళ?